రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని గాజువాక చిన్న గంట్యాడలో నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక ఎమ్మెల్యే పల్లె శ్రీనివాసరావు హాజరై పెన్షన్లు అందజేశారు ఈ సందర్భంగా పల్లె శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్రంలోనే ప్రప్రథమంగా పెన్షన్లు అందజేసిన ఘనత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావుదే అని అన్నారు కూటమి ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్క పెన్షనర్లకి పెన్షన్లు అందజేస్తుందని అన్నారు రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కోరారు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పుచ్చ కుమార్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాసరావు వార్డు అధ్యక్షులు అక్కిన లక్ష్మణరావు అధికారులు కార్యకర్తలు పాల్గొన్నారు అందరినీ కనుక్కున్నాం అందరూ హ్యాపీగా ఉన్నారు తెల్లవారికే తెల్లవారు సరికే మాకు వస్తుందని చెప్పేసి ఒకటో తారీఖునే పెన్షన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారు అది ఫాలో అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం భవిష్యత్తులో కూడా రాష్ట్రానికి అప్పులు తీరిపోయి మెరుగైనటువంటి పెన్షన్ ఇంకా వచ్చేటట్టుగా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆర్థికంగా ఎంత ఇబ్బందులు ఉన్నా సరే ఒకటో తారీఖునే వేదవారి చేతిలో పెట్టాలి అవతాతుల చేతిలో పెట్టాలి వికలాంగుల చేతిలో పెట్టాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయడం అలాగే ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ కూడా పవన్ పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి అటు సంక్షేమాన్ని ఇటు మౌలిక వసతుల్ని అలాగే సేవా కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఇది రాష్ట్రాన్ని సర్వతోముఖా అభివృద్ధిలో స్వర్ణాంధ్రప్రదేశ్ నడిపించే విధంగా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తూ చివరిగా ఈ పెన్షన్ని అంటే తెలుగుదేశం పార్టీ ఈ పెన్షన్ని ఇంట్రడ్యూస్ చేసిన దాని సంగతి అందరూ గమనించారు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ పెట్టారు ఆయన అందుకే నిజంగా తెలుగుదేశం పార్టీ చేసిన నందమూరి తారక రామారావు గారు సంక్షేమానికి ఆర్జుడిగా మనం భావించవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నారు అందరికీ నమస్కారం